హాయ్, హలో, నమస్తే. Welcome back our YouTube channel Deepthiram 19. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే శ్రావణ మాసంలో పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చా లేదా అని doubt అయితే చాలామందికి ఉంటుంది. అదైతే ఈ వీడియోలో క్లారిఫై చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి, చాలా సపోర్ట్గా ఉంటుంది. ఈ సంవత్సరం అయితే 2025లో శ్రావణ మాసం అనేది జూలై 25 నుంచి ఫ్రైడే నుంచి స్టార్ట్ అయింది. ఫస్ట్ వీక్ వచ్చేసి ఫ్రైడే పడింది. నేనైతే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఫస్ట్ వీక్ అయితే పూజ అయితే చేసుకోలేదు. నెక్స్ట్ వీక్ నుంచి పూజ చేసుకుందామని, అంటే ఫ్రైడే ఫ్రైడే అట్లా అనమాట. వరలక్ష్మి పూజ అవి చేసుకుంటాం కదా. ఇంకా హౌస్ క్లీనింగ్ అదంతా అయితే శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే హౌస్ క్లీనింగ్ అయితే చేసేసాను. కానీ పూజ గదిని అయితే శుభ్రం చేసుకోలేదు. అందుకని చెప్పి ఈ ఆదివారం అయితే పూజ గదిని అయితే శుభ్రం చేసేసుకున్నాను. అంటే 27వ తేదీ, జూలై 27వ తేదీన పూజ గదిని అయితే శుభ్రం చేసేసుకున్నాను. శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాత పూజ గదిని శుభ్రం చేయొచ్చా లేదా అనే doubt అయితే కొంతమందికి ఉంటుంది. అలాగే నాకు కూడా ఉండింది. నేనైతే చాలా వీడియోస్ని చూశాను అనమాట, శ్రావణ మాసంలో పూజ గదిని శుభ్రం చేయొచ్చా లేదని. కానీ వరలక్ష్మి వ్రతము చేయకముందైతే పూజ గదిని శుభ్రం చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆ వ్రతం కోసమే పూజ గదిని, హౌస్ని అన్నింటినీ క్లీన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ముందుగా అయితే మనం వ్రతం ముందైతే పూజ గదిని శుభ్రం చేసేసుకోవచ్చు. అంటే శనివారం, ఆదివారం, సోమవారం, అలాగే బుధవారం ఈ వారాల్లో అయితే పూజ గదిని శుభ్రం చేసేసుకోవచ్చు. ఎటువంటి సమస్య ఉండదు. నేను కూడా చాలా వీడియోస్ని చూసే ఈ విషయాన్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. నేను కూడా అలాగే శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాతనే క్లీన్ చేశాను, అందుకని చెప్పి చెప్తున్నాను. ఎటువంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇదైతే నా ఓన్గా ఏమీ చెప్పట్లేదు, చాలా వీడియోస్లో చూసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ పూజలు వ్రతాలు అనగానే చాలామందికి చాలా చాలా డౌట్స్ అయితే వస్తాయి. ఏ పూజ చేసినా కూడాను మనకి నచ్చినట్టుగా మనకి తెలిసినట్టుగా చేసుకోవటమే. ఇంకా వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అని మనమేమీ గాబరా పడాల్సిన అవసరం లేదు. మనకు నచ్చిన విధంగా మనకి వీలైనంత వరకు మనకు తెలిసిన విధంగా మనం పూజనైతే చేసేసుకోవచ్చు. ఆ లక్ష్మీదేవి అందరినీ ఒకేలాగే చూస్తుంది. ఎక్కువ పెట్టారు కదని వాళ్ళని ఒకలాగా, తక్కువ పెట్టారు కదని మనల్ని ఒకలాగా అట్లా ఏమీ చూడదు. దేవుడికి అందరూ సమానమే. దేవి అనేది అందరినీ సమానంగానే చూస్తుంది. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం రోజు కుదరని వాళ్ళు తర్వాత వారమైనా చేసేసుకోవచ్చు, లేదంటే ముందు వారమైనా చేసేసుకోవచ్చు. కానీ పౌర్ణమి ముందు వచ్చే ఫ్రైడే అయితే చేసేసుకోవాలి అంటారు. వీలైనంత వరకు.
వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోవటానికి ట్రై చేయాలి. నెక్స్ట్ ఇక్కడైతే పూజ గదిని అయితే మొత్తం ఇలా ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసేసాను. అంటే తడి క్లాత్తో మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత పైన మొత్తం కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టాను. ఓంకారము అలాగే స్వస్తిక్స్ అవన్నీ కూడా పెట్టుకున్నాను. నెక్స్ట్ లోపల ప్లేట్ని కూడా కింద వైపు మొత్తం క్లీన్ చేసేసి పసుపు రాసేసి పిండితో ముగ్గులు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ కిందన కూడాను బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. పసుపు కుంకుమని యూజ్ చేసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. మాకైతే ఇక్కడ కుంకుమ అనేది మేము ఉండే దగ్గర క్వార్టర్స్లో కుంకుమ అనేది షాపుల్లో మంచిగా దొరకదు. అందుకని చెప్పి నేనైతే ఊరు నుంచే కుంకుమ అయితే తీసుకొచ్చాను. ఈసారి పూజలకని చెప్పేసి ప్రత్యేకంగా తీసుకొచ్చాను. ఇంకా ఆ కుంకుమనే బొట్లకి పూజ చేసుకునేటప్పుడు అంతా కూడాను యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడైతే దేవుడి ఫొటోస్ అన్నింటినీ కూడా ఫస్ట్ తడి క్లాత్తో క్లీన్ చేసేస్తున్నాను. ఆల్రెడీ ముందు పొడి క్లాత్తో దుమ్మునంతటినీ క్లీన్ చేసేసాను. నెక్స్ట్ తడి క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. ఇక్కడైతే శివయ్య ఫోటోని చూపించాను కదా, అంటే శివయ్య అనేది నా ఫేవరెట్ గాడ్ అని మీకు చెప్తున్నాను అనమాట. మీ ఫేవరెట్ గాడ్ ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా. నెక్స్ట్ సరస్వతీదేవి విగ్రహాన్ని అయితే కూడా మందిర్లోనే పెడతాను కంపల్సరీ. డైలీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకొని వెళ్తారని చెప్పేసి సరస్వతీదేవి ఫోటోనైతే పెడుతున్నాను. అలాగే గణేషన్ ఫోటో అయితే నేను మందిర్లో ఒకటి పెడతాను. అలా నెక్స్ట్ మన ఎంట్రన్స్ ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారం నుంచి మనం లోపలికి వచ్చేటప్పుడు ఆ పైన ద్వారం పైన అయితే ఒకటి పెడతాను. అంటే ఆ ఫోటో కింద నుంచి మనం ఇంటి లోపలికి వచ్చినా బయటికి వెళ్ళేటప్పుడైనా ఆ ఫోటోని అక్కడ పెట్టుకుంటే ఎటువంటి విఘ్నాలు ఉండవని చెప్పి అంటూ ఉంటారు. అందుకని చెప్పి అలా ద్వారం దగ్గర అయితే ఒక గణేషన్ ఫోటో అయితే పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇక్కడైతే విగ్రహాలు అవి ఎక్కువేమీ లేవన్నమాట. జస్ట్ ఒక 2-3 బొమ్మలు మాత్రమే ఉన్నాయి. అవి ఏంటంటే గోమాతది ఒకటి, నెక్స్ట్ బుద్ధుని విగ్రహం ఒకటి. గోమాత వచ్చేసి లాస్ట్ ఇయర్ మా పెద్దోడు మదర్స్ డేకి గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంకా లక్ష్మీదేవి పక్కన గోమాత ఉంటే బాగుంటుందని చెప్పి నేనైతే దాన్ని మందిర్లో పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడైతే తుడిచేసాను కదా క్లాత్తో. ఇప్పుడైతే మొత్తం బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే చందనం కలిపేసి పెట్టాను, దానిపైన కుంకుమ బొట్లు అయితే పెట్టాను. ఇలా పెట్టడం వల్ల బొట్టులన్నీ చెదిరిపోకుండా చాలా నీట్గా బాగా కనిపిస్తాయి. నెక్స్ట్ ఇక్కడైతే గోమాతను కూడా రెడీ చేసేసాను, లక్ష్మీదేవి దగ్గర అయితే పెట్టేశాను బొట్లు అవి పెట్టేసి. నెక్స్ట్ ఇదైతే బుద్ధుని విగ్రహము. ఇది వచ్చేసి నేను బుద్ధ టెంపుల్లో తీసుకున్నాను. అంటే డెహ్రాడూన్లో ఉండేటప్పుడు బుద్ధ టెంపుల్ని చూడటానికి వెళ్ళాము, అప్పుడైతే అది తీసుకొచ్చాను. ప్రతిసారి ఏదో ఒక ప్లేస్ చూడటానికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక ఐటెంని అయితే కొనుక్కొని వస్తాను. అంటే విగ్రహాలను కానీ, దేవుడి ఫొటోస్ కానీ, లేదంటే ఇంకొకటి కానీ ఇంకొకటి ఏదో ఒకటి గుర్తుండాలని చెప్పేసి కొనుక్కొని వస్తాను. బుద్ధ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఈ చిన్న బుద్ధ విగ్రహాన్ని అయితే తీసుకొచ్చాను. నాకైతే ప్రతి ప్లేస్కి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వస్తువునైతే తీసుకోవటం అయితే అలవాటు. మీకు కూడా ఈ అలవాటు ఉందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా క్లీన్ చేసిన తర్వాత పూజా గది లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, bye.